Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్ష్మిని మిత్రకు నీకు సంబంధం ఏంటి అని నిలదీస్తున్న అర్జున్కి మిత్ర నా భర్త, నాకు తాళి కట్టిన భర్త అని లక్ష్మి చెప్పేస్తుంది. దాంతో అర్జున్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అని అడుగుతుండగా, అవును మా ఇద్దరి మధ్యలో ఉంది భార్యాభర్తల సంబంధం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అర్జున్ కాస్త షాక్ నుండి తేరుకొని, అంత పెద్ద నందన్ కుటుంబానికి కోడలు అయ్యుండి ఇలా అజ్ఞాతవాసం ఎందుకు చేస్తున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు అర్జున్. ఇక లక్ష్మి తన కథంతా వివరంగా చెప్తూ ఉంటుంది. ఎట్టకేలకు మిత్రగారు నేను కలిసి మంచి జీవితాన్ని ప్రారంభిద్దాం అనుకునే సమయంలోనే మనీషా వాళ్ళ అమ్మగారిని మా అత్తయ్య గారు చంపడం, ఆ తర్వాత మనీషా నన్ను బెదిరించడం, నువ్వు మిత్రగారి జీవితం నుండి తప్పుకుంటే అరవింద ఆంటీకి ఏ ప్రమాదం ఉండదు అని మనీషా చెప్పిన మాటకి లక్ష్మి కట్టుబడి అజ్ఞాతవాసం చేసేస్తుంది. ఇక ఆ తర్వాత చింతపల్లి బస్ యాక్సిడెంట్, ఆ తర్వాత భాస్కర్ దగ్గర తన ఆశ్రయం, ఆ తర్వాత అర్జున్ గూటికి లక్ష్మి చేరడం అంతా లక్ష్మి వివరంగా చెప్పేస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న అర్జున్ కాస్త రిలాక్స్ అవుతాడు. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఏ దారి లేని నా జీవితానికి మీరే ఆధారమయ్యారు, మీరే ఆశ్రయం కల్పించి నా జీవితానికి అర్థం కల్పించారు. ఇక ఈ అజ్ఞాతవాసం నేను జీవితాంతం చేయవలసిందేమో అని అనుకుంటూ ఇక లక్ష్మి బాధపడుతూ ఉండగా, thank you Lakshmi, ఇప్పటికైనా మమ్మల్ని నమ్మి నీ గతం గురించి మాకు చెప్పావు అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక నేనే సారీ చెప్పాలి అర్జున్ గారు, ఇంతకు ముందు ఎప్పుడో మీకు నా గతం గురించి చెప్పాల్సింది, కానీ నేను నా చుట్టూ ఉన్న పరిస్థితులు, నాలో ఉన్న భయాలు ఆ విషయాల్ని మీ దగ్గర దాచిపెట్టేలా చేశాయి, నన్ను క్షమించండి అని అంటూ లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక వసుంధర ఎట్టకేలకు తన గతం గురించి చెప్పిందిరా అని అర్జున్తో అంటూ ఉండగా, అవునమ్మా నిజంగానే చాలా సంతోషంగా ఉంది అని అంటూ మనసులో మాత్రం ఇప్పుడు నాకు తోడుగా లక్ష్మి నిలబడాలి అనుకుంటుంది, తన జీవితానికి ఒక అర్థం కల్పించుకోవాలి అనుకుంటుంది. ఇక లక్ష్మిని నేను వదలను అని అర్జున్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు జయదేవ్ నందన్ పేపర్ చూస్తూ ఉండగా ఒక గుడ్ న్యూస్ తన కంటపడుతుంది. మిత్ర మిత్ర అని అరుస్తూ JMR గారు ఇక స్వదేశానికి తిరిగి వస్తున్నారు, చాలా ప్రాజెక్టులు టేకప్ చేయబోతున్నారంట, నువ్వు ఆ ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో కావాలి అనుకుంటున్నావు కదా, ఇక ఆ ప్రాజెక్ట్ని JMR చేతుల మీద నుండి నువ్వు తీసుకోగలిగితే ఇది నీ జీవితంలో పెద్ద అచీవ్మెంట్ అవుతుంది అని అంటుంటాడు జయదేవ్ నందన్. అవును అని అంటుంటాడు మిత్ర. కానీ లక్కీ మిత్రాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే జయదేవ్ నందన్ కానీ నీకు ప్రత్యర్థిగా ఆ అర్జున్ నిలబడ్డాడు అని అంటూ ఉండగా ఇక లక్కీ ఎవరున్నా కానీ మా డాడీకున్న పంతం పట్టుదల తెగింపే ముందు ఎవరు సాటిరారు, ఇక ఆ ప్రాజెక్ట్ మా డాడీకే చేరుతుంది అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక మనీషా కూడా ఒక్కసారి గెలిస్తే ఎప్పటికీ అర్జునే గెలుస్తాడు అనుకోవడం పిచ్చి పని అని అంటుండగా ఇక అర్జున్ తన స్వయంగా చేసిన కృషి కాదు అది, తన వెనకాలన్న ఒక లేడీ వల్ల అది సాధ్యమైంది అని అంటుంటాడు మిత్ర. వెంటనే లక్కీ అంటే జున్ను వల్ల అమ్మ గురించి చెప్తున్నారా మీరు అని అడుగుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఆవిడే అని చెప్పలేను కానీ అర్జున్తో ఒక లేడీ వర్క్ చేస్తుంది అని చెప్తూ ఉంటాడు మిత్ర. ఇంతవరకు నువ్వు జున్ను వాళ్ళ అమ్మని చూడలేదు కదా డాడీ, ఇప్పుడు చూపిస్తాను అని అంటూ తన మొబైల్ని తీసుకొని వచ్చి ఆ వీడియోని ఓపెన్ చేయబోతూ ఉండగా ఇక దేవయాని ఆ మొబైల్ని లాక్కుంటుంది. పెద్దవాళ్ళ విషయంలో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు అని తిడుతూ ఉంటుంది. ఇక ఇలా మంచి సంఘటన ఎందుకు జరిగిందో తెలుసా అక్క, వివేక్ పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నాం, ఇంట్లో మంచి జరగబోతుంది, అందుకే మంచి శుభవార్తలు వింటున్నాం, ఈ పెళ్లిలోనే మిత్రకి మనీషాకి పెళ్లి చేసేద్దాం అని అనగానే ఇక వివేక్ అరవింద జయదేవనందన్ మిత్రరు మిత్ర అందరూ షాకింగ్గా చూస్తూ ఉండగా ఇక ఏమైంది మిత్ర, పెళ్ళి అనే మ్యాటర్ వినబడగానే ఇక సైలెంట్గా ఉండిపోయావేంటి అని అంటుండగా ఇప్పుడు నాకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదు, JMR గారి నుండి ప్రాజెక్ట్ అందుకొని నా జీవితంలో పెద్ద అచీవ్మెంట్ సాధించాలి అనుకుంటున్నాను అని చెప్పేస్తాడు మిత్ర. ఇక మరోవైపు అర్జున్ వాళ్ళ ఇంటికి ఒక వ్యక్తి వస్తాడు. ఎవరు నువ్వు అని వసుంధర అడుగుతుండగా కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాను, లక్ష్మి గారి ప్లేస్లో నన్ను అపాయింట్ చేశారు అని అనగానే ఇక వసుంధర కోపంగా లక్ష్మి లక్ష్మి అర్జున్ అని పిలుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి రాగానే విషయమంతా వివరిస్తూ ఉంటుంది. నీకేదైనా తెలుసా అని వసుంధర అడుగుతుండగా తెలీదు ఆంటీ అని లక్ష్మి చెప్తుంటుంది. ఇక అర్జున్ అక్కడికి వచ్చి ఏంటి అని అడుగుతుండగా ఇక JMR గారు వస్తున్నారు, పది గంటల కల్లా తన ఇంటికి వెళ్ళిపోతారంట, కానీ ఈరోజు అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టం అని అంటూ సంతకాలు కావాలి సార్ అని అతను అడుగుతూ ఉండగా అలాగే అని అంటూ సంతకాలు పెట్టి నేను చూసుకుంటాను అపాయింట్మెంట్ గూర్చి, నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక నువ్వు చేసింది ఏమైనా బాగుందా, లక్ష్మిని జాబ్లో నుండి తీసేస్తావా అని అర్జున్ని వసుంధర తిడుతూ ఉండగా నేను ఇప్పుడు టేకప్ చేయబోయే ప్రాజెక్ట్ చాలా పెద్దది, JMR నుండి వస్తుంది ఆ ప్రాజెక్ట్, ఇంకా దాన్ని టేకప్ చేయడానికి ముందుగా నా ముందున్న ప్రత్యర్థి మిత్ర, మిత్రకి ఎదురుగా లక్ష్మి వెళ్ళాలని నేను అనుకోవట్లేదు, అందుకే లక్ష్మిని టెంపరవరీగా ఆ జాబ్లో నుండి తీసేశానమ్మా అని అనగానే ఇక అది కాదు అర్జున్ అని వసుంధర అంటూ ఉంటుంది. ఆంటీ అర్జున్ గారు చేసిన పని కరెక్ట్గానే ఉంది అని అంటూ ఉంటుంది. ఇక అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోగానే నేను గుడికి వెళ్ళొస్తాను అని లక్ష్మి కూడా గుడికి బయలుదేరుతుంది. మరోవైపు JMR నాలుగు కార్లలో ఇక ఎయిర్పోర్ట్ నుండి ఇంటికి బయలుదేరుతాడు. ఇక తన పిఏని తిడుతూ ఉంటాడు. నేను వచ్చిన విషయం ఎవరికి తెలియజేయొద్దు అని అంటుంటే దేశం మొత్తం మారు మోగేలా చేశారు కదా అని తిడుతూ ఉంటాడు JMR. ఇక కాదు సార్ అది కాదు అని పిఏ అంటున్నా కూడా ఇంకేం మాట్లాడకు నువ్వు అని తిడుతూ ఉంటాడు. ఇక ఒక చోట తన కార్లన్నీ ఆపేస్తాడు. ఇక JMR ఏ విధంగా తన ప్రాజెక్టులకి ఎబిలిటీ ఉన్న పర్సన్స్ని ఎంచుకోనున్నారు. ఇక రోడ్డు మీద కారు ఆపిన జేఎంఆర్కి లక్ష్మి ఎదురు పడుతుందా? తన కూతుర్లా ఉన్న లక్ష్మిని JMR తన దగ్గరికి తీసుకెళ్తాడా? ఇక సంయుక్త ప్లేస్లో లక్ష్మి వచ్చి మిత్రకి దగ్గరవనుందా? ఏం జరగనుంది? మిత్రకి లక్ష్మి సంయుక్తలాగా దగ్గరవుతుందా? లేదంటే మనీషా కుట్రని బయటపెట్టి లక్ష్మిలాగానే దగ్గరవుతుందా? ఏం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.